kamareddy జిల్లా రాజంపేట మండలం ఆల్గొండ గ్రామంలో బాల వికాస వాటర్ ప్లాంట్లో పురుగులు రావడం వల్ల వాంతులు, విరోచనాలు అవుతున్నాయని గ్రామస్తులు ఆరోపించారు. దీంతో DMHO ఆదేశాల మేరకు వైద్య, రెవెన్యూ అధికారులు బాల వికాస వాటర్ ప్లాంట్ను ఆదివారం రాత్రి పరిశీలించారు. గ్రామంలో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో క్షుణ్ణంగా పరిశీలించినట్లు అధికారులు తెలిపారు. వాంతులు, విరోచనాలకు బాల వికాస వాటర్ ప్లాంట్ ద్వారా వచ్చే వాటర్ కారణం కాదని డాక్టర్ రాజశేఖర్ నిర్ధారించారు.
నా పేరు డాక్టర్ రాజశేఖర్ సార్. మన గౌరవ ఆ, చంద్రశేఖర్ సార్ DMHO sir ఆదేశానుసారం మన ఆల్గొండ గ్రామంలో వచ్చినటువంటి వీడియోకి ఆ, చెక్ చేయడానికి మనము ఏంటంటే బాల వికాస్ ఆ, ప్లాంట్ ని మన ఎంపీడీఓ గారు, గౌరవ ఎంపీడీఓ గారు, ఏఈ గారు, మన సెక్రటరీ గారు, మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎం గారు అందరితో కలిసి వి- విలేజ్ గ్రామస్తులతో అందరూ కలిసి పరిశీలించడం జరిగింది. సో ఆ, దీన్ని బట్టి విలేజ్ లో గ్రామస్తులందరూ తెలిపిన ప్రకారం ఇదంతా ఆరోపణే సార్. ఆ, ఎలాంటి సమస్యలు మా ఊర్లో అనారోగ్య సమస్యలు, వాంతులు, విరేచనాలు, జ్వరాలు కానీ ఏమీ లేవని తెలవడం తెలపడం జరిగింది సార్. ఇక్కడ ఇక్కడ వచ్చింది మాత్రం ఆరోపణ అని మన గ్రామస్తులు అందరూ ఒక తీర్మానం చేసి సంతకం చేయడం జరిగింది సార్. ధన్యవాదాలు సార్.